బీదర్కి అయితే వచ్చామండి. పైనకి వెళ్తున్నాము. జనాలు అయితే ఇప్పుడు ఎవరు లేరండి. సమ్మర్లో చాలామందే వస్తారు. అయితే వచ్చేసామండి. ఇక్కడ నీళ్ళు అయితే 600 మీటర్ల వరకు ఉంటాయట. ఒకసారి శివుడు ఈ గుహలో తపస్సు చేస్తుంటే జలాసురుడు అనే రాక్షసుడు ఆయన తపస్సుకు భంగం కలిగించడానికి ప్రయత్నిస్తాడట. అప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ఆ రాక్షసుని సంహరిస్తాడట. ఈ రాక్షసుడు పూర్వం చేసుకున్న పుణ్యం వల్ల నీకేం వరం కావాలో కోరుకో అని లక్ష్మీ నరసింహస్వామి అడిగితే, నాకు ఈ క్షేత్రాన్ని నా పేరు మీదుగా పిలవాలి అని చెప్తాడంట. అందువల్ల ఆయన పేరు మీదుగా జలా నరసింహస్వామి అని పేరు వచ్చిందంట ఇక్కడ. అలానే వెలిసాడంట దేవుడు. అందుకే ఈ క్షేత్రాన్ని జలా నరసింహ క్షేత్రం అని అంటారండి. లోపల మాత్రం తీయలేకపోయాను. అక్కడ ఉన్న పూజారులు అయితే తీయొద్దని చెప్పారండి. ఇదివరకు తీయనిచ్చే వాళ్ళంట, కానీ ఇప్పుడు ఎందుకో మరి ఆపేశారంట, తీయొద్దని చెప్పారట. అందుకే దారిని మాత్రమే తీసానండి నేను. దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ముసలి వాళ్ళకు, చిన్నపిల్లలకు వీలుగా ఇక్కడ ఒకటి గుండంలాగా కట్టారండి. అక్కడ చేయలేని వాళ్ళు ఇక్కడ స్నానాలు చేసేసి వెళ్తారండి. ఇక్కడ నంది నుండి వాటర్ పడతాయండి పైన, చాలా బాగుంటుంది. దారిలో కిందికి దిగుతుంటే ఇక్కడ శివుని కొత్తగా కట్టారు, చాలా బాగా అనిపించింది అని చెప్పేసి ఒక వీడియో అయితే తీశాను. శివుడి పైన గంగమ్మ నోటి నుండి నీళ్ళ దార పడుతుంది, చాలా బాగా అనిపించింది. అయిపోయిందండి దర్శనం అయితే. ఇంకా ఇంటికి వెళ్తున్నాం. ఇంకా మధ్యలో ఎక్కడైనా ఆగి తినేసి వెళ్ళిపోతాం ఇంకా. బాయ్.